ఈ నెల ఇరవై ఒకటి అమావాస్య ఆదివారంతో కూడి వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ కాబట్టి ఉప్పుతో ఇలా చేయండి. ఉప్పుతో ఇలా చేస్తే బిచ్చగారుడు సైతం కుబేరుడు అవుతాడు. ఎందుకంటే ఉప్పు పరమ పవిత్రమైంది, చాలా శక్తివంతమైంది కాబట్టి ఉప్పుతో ఏం చేసినా సరే మనకి బాగా కలిసి వస్తుందని చెప్పి వేద పండితులు తెలియజేస్తున్నారు. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు పరిహారం చేయాలి. అలా చేయడం వలన ఏంటంటే మన అప్పులు తీరిపోతాయి, అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్తాం. అలానే మనకున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగించుకోగలుగుతామండి. ఉప్పుతో ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఆదివారం అమావాస్య రావడం అనేది విశేషం. ఎందుకండి అంటే ఈరోజు అలా వస్తే అది శక్తివంతమైందిగా పరిగణిస్తాం. ఈ అమావాస్య కోసం ఏంటంటే చా చాలామంది కూడా ఎదురు చూస్తారు. ఎందుకంటే ఆ రోజు మంత్ర సాధన ఏదైనా సరే చేసినట్లయితే మనకు అది ఖచ్చితంగా మనకి బాగా యూజ్ అవుతుంది. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. సో ఆ రోజున నేర్చుకునేటువంటి ఏ విద్య అయినా సరే అది తప్పకుండా సిద్ధిస్తుందన్న నమ్మకం ఇప్పటి నుంచి కాదండి, పురాతన కాలం నుంచి కూడా ఇది ఆచరిస్తున్నారు. చాలామంది కూడా అమావాస్య ఆదివారం వస్తే దాన్ని విశేషంగా పరిగణిస్తారు. అంటే మనకి కొంచెం అమావాస్య అంటే కొంతమంది భయపడతారండి. అమావాస్య రోజున భూమిపైన ఎన్నో రకాల దుష్ట శక్తులు సంచరిస్తుంటాయి. అలానే కాకుండా అమావాస్య ఏంటంటే మంచికి మడి, చెడుకుతో చెడు అన్నట్లుగా ఉంటుంది. సో అందుకే పెద్దవాళ్ళు చెప్తుంటారు, అమావాస్య రోజున నల్లని వస్త్రాలు ధరించకండి, అమావాస్య రోజు కాలికి నల్లని బొట్టు పెట్టుకోవాలి, కాళ్ళకి నల్లదారం కట్టుకోవాలి, తర్వాత దూర ప్రయాణాలు అనేది చేయకండి, అమావాస్య రోజున ఎక్కడ పడితే అక్కడ తిరగకండి, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కూడా కొంచెం చూసుకుని జాగ్రత్తగా తిరుగుతూ ఉండండి అని చెప్పేసి పెద్దవాళ్ళు మనకి చెప్ జాగ్రత్తలు చెప్తారు. ఇవన్నీ కూడా మనకి శాస్త్రాల్లో ఉన్నాయి. అందుకే మీరు ఏంటంటే అమావాస్య రోజు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళొద్దు. కొంచెం చెప్పాలంటే దూర ప్రయాణాలు మనం చేయకుండా ఉండడం మంచిది. అమావాస్య కొంతమందికి అనుకూలిస్తుంది, అనుకూలి కొంతమందికి అనుకూలించదు, కొంతమందికి ఇబ్బందులను క్రియేట్ చేస్తుంది. అందుకే అమావాస్య రోజు మనం ఎన్ని ప్రయాణాలున్నా, ఎంత దూర ప్రయాణాలున్నా సరే వాటిని వాయిదా వేసుకోండి. తప్పక వెళ్ళాలంటే వెళ్ళండి, కానీ ఏం కాదులే అనుకుంటే మాత్రం వాయిదా వేసుకుంటే బెటర్. అమావాస్య రోజు నూనెను కొనకండి. నూనెను కొంటే కష్టాల బారిన పడాల్సి వస్తుంది. ఇనప వస్తువులు కానీ, అంటే నల్ల నువ్వులు కానీ, నల్లని ఆవాలు కానీ ఇలాంటివి కొనకండి. ఒకవేళ మన ఇంటిలో ఉంటే వాటిని మనం తీసుకుని పరిహారం చేయొచ్చు. బట్ ఏంటంటే వాటిని ఇంటికి కొని తెచ్చుకోకండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అందులో మనం ఏంటంటే ఇది ఈ అమావాస్య పెద్దల అమావాస్యగా పరిగణిస్తారు. అంటే మహాలయ అమావాస్య కాబట్టి ఇది ఎంతెంత పవిత్రమైందిగా భావిస్తామండి. అమావాస్యను చాలా శక్తివంతమైంది కాబట్టి ఈ రోజున మీరు ఏం చేసినా సరే మీ మీకు చక్కగా కలిసి వస్తుంది, మంచి ఫలితాలు కూడా మీకు వస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఉప్పుతో ఈ విధంగా ఈ పరిహారం చేయండి. రాళ్ళ ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం అండి.
రాళ్ళ ఉప్పు ఏంటండి అంటే అమ్మవారి రూపంగా కొన్ని శాస్త్రాలలో చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే సముద్రం నుంచి మనకి లభిస్తుంది రాళ్ళ ఉప్పు, అదే కల్లు ఉప్పు. ఆ ఉప్పు ఏంటంటే సముద్రం నుంచి మనకు లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లు కాబట్టి మరి అంతటి పవిత్రమైనటువంటి ప్రదేశము, ఆ స్థలం నుంచి వచ్చేటువంటి ఉప్పు మన మనకి ఉప్పు లభిస్తుంది. దానిలో ఉండే లవణాలు కావచ్చు, దానిలో ఉన్న కొన్ని రకాల మంచి గుణాలు, అలానే పవర్, ఇదంతా కూడా మనకు ఏ అమావాస్య రోజున శక్తివంతంగా మారుతుందండి. అదే మనకు ఉప్పులో ఉంటాయండి ఇవన్నీ. ఇవన్నీ కూడా మనకి చక్కగా పవర్ఫుల్గా మారిన తర్వాత ఆ ఉప్పు ఏంటంటే శక్తివంతంగా అవుతుంది. ఈ శక్తివంతంగా అయిన ఉప్పును తీసుకుని మనం పరిహారం చేసామనుకోండి, ఖచ్చితంగా మనకి ఫలితం వస్తుంది. నార్మల్గా ప్రతి అమావాస్యకి ఉప్పు కొంటే మాత్రం మన ఇంటిలో ఐశ్వర్యం వెల్లివిరుస్తుంది. ఇది చాలా మందికి తెలియనటువంటి విషయం అండి. అందుకే ఉప్పు తెచ్చుకోవాలి. ఇలా ఉప్పు తెచ్చుకున్న తర్వాత మీరేం చేయాలంటే శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి పనులు అయిపోయిన తర్వాత పరిహారం చేయాలి. ఒక మట్టి పాత్ర కానీ లేకపోతే నార్మల్గా ఒక బౌల్ కానీ తీసుకోవాలి. అప్పులు ఉన్నాయి, అప్పులతో సతమతమైపోతున్నాము, అప్పులు తీరట్లేదు అనుకుంటే అలాంటి వాళ్ళు ఎడమ చేత్తో బౌల్ నిండా ఉప్పు పోయండి. అందులో అర స్పూన్ అంత ఆవాలు, అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, ఒక ఐదు రూపాయల బిళ్ళను పెట్టి ఆ అప్పు తీరాలి అంటే చక్కగా మనం సంకల్పం చెప్పుకోవాలి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మనం కొంతసేపు మన పూజ గదిలో పెట్టుకోవాలి. లేకపోతే నార్మల్గా బయట పెట్టినా ఏం కాదు, కానీ మన ఇంటిలో కొంత సమయం ఉండేలా చూసుకోండి. ఒక పది పదిహేను నిమిషాలు మన ఇంటిలో ఉండేలా చూసుకోండి. ఇవన్నీ కూడా బౌల్లో పెట్టుకున్నాం కదా, ఆ బౌల్ని మనం ఇంటికి తెచ్చుకోకూడదు. అందులో ఏ ఉండే ఏ వస్తువు ఇంటికి తెచ్చుకోకూడదు. ఒక్కసారి తీసుకెళ్ళి రావితి చెట్టు దగ్గర తీసుకెళ్ళి పెట్టొచ్చామనుకోండి, మళ్ళీ మనం తెచ్చుకునేది ఉండదు. సో అందుకే మీరు వాడని బౌల్ ఉంటే తీసుకుని, ప్లాస్టిక్ తోదు దాని వలన ఫలితం ఉండదు. తీసుకుంటే మట్టి పాత్ర, పెద్ద సైజులో ఉండే మట్టి పాత్ర తీసుకోండి. అది లేకపోతే గాజు పాత్ర ఏదైనా సరే పాతది ఉంటే అది తీసుకోండి. ఇలా కొబ్బరి చిప్పలు ఉన్నా పర్వాలేదు, అవి కూడా తీసుకోండి. అందులో ఎడమ చేత్తో గుప్పుడు అర స్పూన్ అంత ఆవాలు, అదేవిధంగా అర స్పూన్ కుంకుమ, పసుపు, ఇవన్నీ కూడా మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను చూపిస్తాయి, అశుభాలను తొలగిస్తాయి, శుభాలను తీసుకొచ్చి మన జీవితాలను మారుస్తాయి. కాబట్టి మన అప్పు తీర్చుకోవడానికి, అప్పుల నుంచి బయటపడడానికి, అప్పు అనేది జీవితంలో లేకుండా ఉండడానికి ఈ పరిహారం అనేది అమావాస్య రోజున బాగా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్పవచ్చు. శాస్త్రాల ప్రకారం ఈ అమావాస్య చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు ఏం చేసినా సరే మీకు తప్పక సిద్ధిస్తుందని చెప్పేసి చెప్పచ్చు. సో ఈ అమావాస్య రోజున మీరు అప్పు తీరట్లేదు, అప్పు చాలా ఉంది, అప్పు తీర్చుకోవడానికి మాకు మార్గాలు తెలియట్లేదండి అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఈ పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది, మంచి ఫలితం వస్తుంది, ఎక్కువ రిజల్ట్ని పొందుతారు. అలానే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పరిహారం చేసినందుకు ఏదో ఒక రూపంలో మనకి డబ్బు వస్తుంది, అప్పు తీరుతుంది. అలానే అప్పుల ఊబి నుంచి మనం బయటపడగలుగుతాం, అప్పిచ్చే స్టేజీకి ఎదగగలుగుతాము. అంత బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ కూడా అమావాస్య రోజున ఆచరిస్తారండి ఈ పరిహారం. రావి చెట్టు దగ్గరికి వెళ్తాం కదా, అక్కడ ఏంటంటే ముందుగా నమస్కారం చేసుకోవాలి. అవసరం కోసం ఈ పరిహారం చేసుకున్నామని సంకల్పం చెప్పుకుని రావి చెట్టును తాకి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి మీరు తీసుకువెళ్ళినటువంటి ఉప్పు బౌల్ని అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే సరిపోతుంది. ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు కలిగి మీ అప్పు తీరి అప్పు ఇచ్చే స్టేజ్కి వెళ్తారండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. బట్ గ్రహాలు కూడా మనకు అనుకూలించాలి, స్థితిగతులు కూడా బాగుండాలి. కొంత ఆలస్యం అవుతుందేమో కానీ ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుంది. అనంతరం ఏంటంటే మీరు డబ్బు ఉండలేదండి, డబ్బు అసలు నీళ్ళలా ఖర్చు అయిపోతుంది. మేము ఎంత కూడబెట్టాలన్నా ఒక్క రూపాయి కూడా కూడబెట్టేంత సిచ్యువేషన్ లేకుండా పోతుంది. ఈరోజు పది రూపాయలు పెడితే ఎప్పుడు ఐదు రూపాయలు తీయాలా అన్నట్టుంటుంది. కొంతమంది ఈరోజు ఒక ఇరవై రూపాయలు కానీ యాభై రూపాయలు కానీ లేకపోతే ఒక ఐదు వేలు కానీ పదివేలు కానీ దాచిపెడితే సేవింగ్ కోసము అది ఏంటంటే ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోతుంది. ఎందుకంటే ఇట్లాగ అవుతుందో అర్థం కావట్లేదు, మాకెందుకు ఇట్లాగ అవుతుంది అని చెప్పేసి బాధపడుతుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఏం చేయాలంటే అమావాస్య ఉంది, కొంచెం పవర్ ఎక్కువ. ఈ అమావాస్య గురించి చెప్పాలంటే మనకి చూడండి సూర్యగ్రహణం కనిపించదు, కాకపోతే అమావాస్య ఆదివారము చాలా పవర్ఫుల్. ఇది సామాన్యమైంది కాదండి, చాలా శక్తితో కూడి వస్తుంది. కాబట్టి మీరు ఈ రోజున ఈ విధి చేసినా సరే బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా మీకు ధనం రావడంతో పాటు ఆ అమ్మవారి అనుగ్రహం కలగడంతో పాటు మీ స్థితిగతి అంతా మెరుగుపడుతుంది. అలానే మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పిన విధంగా డబ్బు ఖర్చు కాలేదు, మీరు పెట్టిన డబ్బు అలానే ఉండాలి, ఇబ్బంది కలగకూడదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఇప్పుడు చెప్పిన విధంగా చేయండి. ఖచ్చితంగా అమావాస్యకు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే అమావాస్య రోజున ఒక ప్లేట్ కానీ ఒక పాత్ర కానీ ఏదైనా చాలు, అదైనా సరే ఒక గుప్పెడు ఉప్పును పోసి అందులో పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. ఇట్లా రాత్రి అంతా పెట్టుకోవచ్చు, ఉదయం అంతా పెట్టుకోవచ్చు, ఇరవై నాలుగు గంటల పాటు పెట్టుకోవచ్చు. ఏమీ కాదు, మంచి ఫలితాలే వస్తున్నాయి. అలానే ఉప్పులో పెట్టిన డబ్బు అనేది ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు. ఇప్పుడు వృధా ఖర్చులు తగ్గించుకోవడానికి, డబ్బులు పెంచుకోవడానికి, డబ్బులు సేవ్ చేసుకుని పెట్టుకోవడానికి, అదేవిధంగా డబ్బు ఖర్చు అయిపోవడానికి ఈ పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి మీరేం చేయాలండి అంటే ఈ విధంగా ఉప్పులో డబ్బును పెట్టేసి ఆ అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. అమావాస్య రోజున ఎవరైతే ఉప్పులో డబ్బు పెట్టి అమ్మవారి పటం ముందు పెడతారో వారి ఖచ్చితంగా సుడి తిరిగిపోతుంది. ఇది చాలామంది పెద్ద పెద్ద సాధువులు చేసేది, సిద్ధశాస్త్రంలో చెప్పబడిన పరిహారం శక్తివంతమైంది. కాబట్టి ఇలా ఉప్పులో డబ్బు పెట్టి ఆ అమ్మవారి పటం ముందు పెట్టి మీరు సంకల్పం చెప్పుకోండి. అమ్మా మాకు డబ్బు ఖర్చు అయిపోతుంది, మాకు ఖర్చు అవ్వకోకుండా పొదుపుగా ఉండేలా చెయ్యి, డబ్బు ఖర్చు కాకుండా చూడమ్మా ఎక్కువగా అని చెప్పి సంకల్పం చెప్పుకుంటే సరిపోతుంది. అలా చేసిన తర్వాత ఏంటంటే ఉప్పును తీసుకెళ్ళి దిష్టిపరంగా యూస్ చేసుకోవడం, క్లీన్ చేసేటప్పుడు ఇలా యూస్ చేసుకోవచ్చండి. ఇక దాన్ని తీ ఆ డబ్బును తీసేసి పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోవాలి. అంటే పెదికి పెడితే ఒక పదకొండు లేదా ఇరవై ఒకటి లేకపోతే యాభై ఒకటి, మీ ఇష్టం అండి. అది మీ మన ఇష్టాన్ని బట్టి మనం ఎంతదైనా సరే పెట్టుకోవచ్చు. మన శక్తి కొలది స్తోమతకు తగ్గట్లుగా మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. కానీ ఉప్పులో పెట్టిన డబ్బు పవిత్రతను కలిగి ఉంటుందండి. చాలా చాలా శక్తివంతమైంది ఉప్పు, చాలా పవర్ఫుల్ చెప్పడానికి. నిజంగా ఉప్పుకున్నటువంటి గుణాలు చాలా ఎక్కువ. ఇవేంటి అంటే అనేక రకాల చెడు సమస్యల నుంచి మనల్ని బయటపడేయటంతో పాటు వితిన్ సెకండ్స్లోనే మంచి ఫలితాలను అందిస్తుంది ఉప్పు. అందుకే లక్ష్మీదేవి రూపం అంటారు. లక్ష్మీదేవి రూపం అంటే డబ్బు, డబ్బు రూపంగానే ఉప్పును భావిస్తాం. అందుకే ఉప్పుతో అప్పు తీర్చుకుంటాం, ఐశ్వర్య దీపం పెట్టుకుంటాము, ఉప్పుతో అనేక రకాల పరిహారాలు విధి విధానాలను మనం ఖచ్చితంగా ఆచరిస్తాం. కాబట్టి మీరు ఈ విధంగా ఉప్పుతో పరిహారాలు చేసి ఫలితాన్ని పొందండి. తప్పకుండా మార్పు అయితే వస్తుంది. ఆ మార్పు మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారు. అంత బాగా సిద్ధించేటువంటి పరిహారము ఉప్పు పరిహారం అని చాలామంది ఈజీగా కొట్టిపడేస్తారు. అస్సలు చేయకండి అట్లా. ఉప్పు తెచ్చుకున్న తర్వాత ఈ పరిహారం చేసుకోవచ్చు. లేకపోతే ముందులో ఇంట్లో ఉంటే ఆ ఉప్పును ఉపయోగించుకొని ఈ విధంగా పరిహారాలు చేసుకోవచ్చు. ఇలా చేసినా సరే లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టడం, ఐశ్వర్యం ఇవ్వడం, సంపాదన పెంచడం, అలానే మీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించడం, ఇవన్నీ కూడా మీ కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి అమావాస్య రోజున తప్పక పాటించండి. ఇంకా మనం మన పిల్లలకి కావచ్చు, మనకి కావచ్చు, దిష్టి తగులుతుంది అంటే వెంటనే గుర్తుపెట్టుకుని ఈ పరిహారం చేసుకోండి. అమావాస్య రోజున మన పెద్దవాళ్ళు మనకి దిష్టి తీస్తారు. పెద్ద పిల్లలకి కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, లేకపోతే ఎవరికైనా కావచ్చు, దిష్టికి తగులుతుంది అన్నట్లుగా మనం బాధపడుతున్నట్లయితే దిష్టి తీస్తారు కదా. అప్పుడు ఏం చేయాలంటే ఒక ఎడమ చేతిలో ఉప్పు తీసుకోవాలి. ఉప్పు తీసుకున్న తర్వాత దానిలోంచి చిటికెడు ఆవాలు కలిపి, చిటికెడు ఆవాలు కలిపి దిగదూడ్చాలి. దిగదూడ్చాలి అంటే మీకు తగ్గట్లుగా దిష్టి తీసుకుని ఎక్కడైనా సరే ఒక ప్రదేశంలో పడేస్తే సరిపోతుంది. వితిన్ సెకండ్స్లోనే మనం దిష్టి పోతుంది. మనకున్న ఇబ్బంది పోవడంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏదైనా సరే నెగిటివ్గా ఉంటే అదంతా తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంత చక్కగా ఉప్పు దిష్టి అనేది పని ఉపయోగపడుతుందండి. కళ్ళు ఉప్పుతో ఉప్పుతో దిష్టి తీసుకుని పడేస్తే సరిపోతుంది అంటారు. ఎందుకంటే ఆ ఉప్పురాలు చెప్పాలంటే చాలామంది కూడా వెనకటి కాలంలో ఇలా దిష్టి తీసేసి కట్టెల పొయ్యిలో అలా బొగ్గుల మీద వేస్తుండేవాళ్ళు. అది చిటపటలాడుతుంది అనుకోండి, అలా దిష్టి ఉందని అనుకుంటారు. కానీ మనకు అవన్నీ అవైలబుల్గా లేవు, పొయ్యిలో వేయలేం కాబట్టి డైరెక్ట్గా తీసేసి దాన్ని ఏంటంటే అందరూ తొక్కేలా కాకోకుండా దూరంగా పడేసేయాలి. లేదంటే మీరు మీకు పడేసేంత వీలు లేకపోతే చెట్టు మొదట్లో ఏదైనా సరే చెట్టు మొదట్లో వేయాలి. అలా అని మనం వేసుకోకూడదు. అంతా మీకు పడేయాలంటే షింక్లో పోసేసి నీళ్ళలో పోసేసేయండి. అలా కూడా ఏంటంటే మనకు మంచి ఫలితం ఉంటుంది. అలా కూడా మీకు ఫలితం రావడం మీ కళ్ళతో మీరు చూస్తారు. ఇంట్లో కంటే కూడా బయట పడేసుకుంటే సరిపోతుంది. గచ్చు వాష్ ఏరియా అట్లాగే ఏదైనా ఉంటే పోసేసి దాని మీద నుంచి నీళ్ళను పోసేసినా సరే సరిపోతుంది. వితిన్ సెకండ్స్లోనే పట్టదు.
నిజం చెప్పాలంటే ఈ విధంగా చేసి అలా పడేసేంత లోపే మనకి భారం దిగిపోతుంది, దిష్టి అంతా పోతుంది, మంచి జరుగుతుంది, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఉప్పు వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి మంచి జరుగుతుంది. కాబట్టి మీరు వదులుకోకుండా ఈ యొక్క ఉప్పు పరిహారం ఆచరించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. మీకైతే తిరిగి ఉండదు ఖచ్చితంగా. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చేసినట్లయితే thank you for watching. Thank you so much.